Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా మనకు గతంలో రావాల్సినటువంటి rythu bharosa పెండింగ్ డబ్బులు, అలాగే మనకు రైతు రుణమాఫీ డబ్బులను కూడా విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇప్పటికే రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇక రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులతో పాటు rythu bharosa డబ్బులను విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు గతంలో విడుదల చేసినటువంటి రెండు లక్షల రూపాయల రుణమాఫీ డబ్బులను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారండి. ఇక గతంలో డబ్బులు విడుదల చేసినా కూడా మనకు అమౌంట్ అనేది చాలామంది రైతులకు జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేయబోతోంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులతో పాటు కూడా rythu bharosa పథకానికి సంబంధించి మనకు అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద గతంలో ఎవరికైతే లక్ష రూపాయలు కానీ, లక్ష యాభై వేలు కానీ, రెండు లక్షలు కానీ ఎవరికైతే జమ కాలేదో వారికి డబ్బులతో పాటు rythu bharosa కింద ఒక్కొక్క ఎకరానికి కూడా రైతుకు ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా డబ్బులు విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన జారీ చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.